దక్షిణ సింహాచలంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి చక్రస్నానం అత్యంత వైభవంగా నిర్వహించారు. తొమ్మిది రోజుల ఉత్సవాలలో జరిగిన అన్ని సేవలు సఫలమై లోకం క్షేమంగా ఉండడానికి, భక్తులు సుఖశాంతులతో ఉండడానికి చక్రస్నానం నిర్వహించారు. ఉత్సవాలు ఒక యజ్ఞమే కనుక యజ్ఞ నిర్వహణంలో జరిగిన చిన్న చిన్న లోపాల వల్ల ఏర్పడే దుష్పరిణామాలు తొలగి అన్ని సంపూర్ణ ఫలాలు చేకూరడం కోసం చేసే దీక్షాంత స్నానం అవభృత స్నానం అంటారు. చక్ర స్నానం నాటి సాయంకాలం ధ్వజావరోహణంతో స్వామివారి బ్రహ్మోత్సవాలకు ముగింపు జరుగుతుంది. ఈ ఉత్సవాలు చేసిన వారికి, చేయించిన వారికి, ఇందుకు సహకరించిన వారికి, దర్శించిన వారికి అందరికీ ఈ ఉత్సవ యజ్ఞఫలం లభిస్తుందని, అలాగే సమస్త పాప విముక్తులై ధనధాన్య సమృద్ధితో తులతూగుతారని, విషమృత్యునాశనం, సకల ఐహిక శ్రేయస్సులు పొందుతారని వెల్లడిస్తూ ఉంటారు. స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి.